ఈ కేటీఆర్ మాట్లాడుతున్న అబద్ధాల మాటలు ఇనుర్రి. దీని మీద మళ్ళీ నేను లెక్క చెప్తా, ఈయన లెక్క కొలువుల లెక్క చెప్తా.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎన్ని మోసాలు, ఒకటి కాదు రెండు కాదు.
అబ్బో,
ఏమన్నాడు రేవంత్ రెడ్డి? కాంగ్రెస్ రాగానే మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అన్నాడు. మరి మొదటి సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అంటే నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఏ ఏది మరి ఒక్క నోటిఫికేషన్ అన్న వచ్చిందా? ఒక్కటి. గతంలో మేమిచ్చిన రెండు నోటిఫికేషన్, ఒకటి ఒకటేమో మేము గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాం.
అదే పేపర్లు అమ్ముకున్నాయి,
ఇస్తే ఎంత గొప్పోడు ఈ ప్రభుత్వం, ఈ రేవంత్ రెడ్డి అంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత గొప్పదంటే, ఆనాడు మేము ఐదు వందల మూడు పోస్టులతో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చినాం. ఇస్తే దాన్ని రద్దు చేసిండు రాగానే.
లీకేజ్ అయింది, లీకేజ్ అయినాయి కదా.
మేము పోనీ ఇంకొక రెండు రెండు వేల పోస్టులు లేకపోతే ఇంకో ఐదు వందల పోస్టులు యాడ్ చేస్తాడేమో అనుకున్నాం. ఏం చేసిండు ఈయన? అరవై పోస్టులు యాడ్ చేసిండు. ఐదు వందల మూడుకు అరవై కలిపి అది నోటిఫికేషన్ ఇచ్చి, నేను నోటిఫికేషన్ ఇచ్చిన గ్రూప్ వన్ అంటే మేము ఇచ్చిన దానికి కలిపింది ఒక అరవై పోస్టులు. రెండోది, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మేము ఆల్రెడీ డిఎస్సి ద్వారా ఇరవై వేల పైచిలకు రిక్రూట్మెంట్, ఇరవై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై నాలుగు పోస్టులు మేము రిక్రూట్మెంట్ చేసినాం. ఈయన అప్పుడు లొల్లిపెట్టిండు రేవంత్ రెడ్డి. ఏమన్నాడు? మెగా డిఎస్సి వేస్తా, మొదటి క్యాబినెట్లోనే మెగా డిఎస్సి యాభై వేల టీచర్ పోస్టులు
ఈ బొట్టవాచుకున్న వారితో నీ అబద్ధాలు నోరిప్తే అబద్ధాలు అబద్ధాలు ఈ కల్వకుంట్లో ఇంట్లోనే పుట్టిందిరా నాయన. అసలు మీకు అబద్ధాలకు మేము కూడా అబద్ధాలు చెప్పాలి బాబు. ఇప్పటి సందికి అదే పని పెట్టుకోవాలి. అసలు నీ వెనక గిట్లగే వాడాలి. ఆయన ఏమంటున్నాడు, మా ఆయాంలో పబ్లిక్ సర్వీస్ అండ్ కమిషన్ ఎగ్జామ్లో రెండు నోటిఫికేషన్లు ఇచ్చిన దాన్ని ఇప్పుడు ఆయన వచ్చి అరవై వేయించి రేవంత్ రెడ్డి ఇచ్చిండు అని అంటున్నాడు. అరే మీరు public service and commission exam paper leakage అయిన సంగతి గది చెప్పు. ఈడ పేపర్ ప్రింట్ అయిన తెల్లారి మహబూబ్ నగర్ లంబర్తాండల పేపర్లు తేలినాయి. మీ ప్రభుత్వం చేసిన అంత నంగేవారం. ఎవ్వనికి విచ్చల వీడి కోసేవాడు పేపర్లు అమ్ముకున్నారు. పాపం ఎగ్జామ్ రాసిన వాళ్ళు కొంతమంది చదువుకున్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇంటర్మీడియట్ పోరగాళ్ళు మీ కమిషన్లకు కక్కుర్తి పడి గ్లోబల్ ఇండియాకు అనే సంస్థకు దిద్దెనకి ఇస్తే ఇరవై రెండు మంది పోరగాళ్ళు చచ్చిపోయారు అప్పుడు. అచ్చా, ఇంకొకటి ఈయన లెక్క ఎట్లుంది తెలుసా? వీళ్ళు పదేళ్ళు ప్రభుత్వం నడిపిరు కదా, ఆ మొత్తం పదేళ్ళది కొలువుల లెక్క తీసి ఇప్పుడు మాకు మనకు చెప్తున్నాడు. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చి ఐదు నెలల, నువ్వు ఐదు నెలల పెట్టిన మేము కొలువులకు వేల మందికి మేము కొలువులు పెట్టిన దానికి నువ్వు పదేళ్ళు పెట్టిన దానికి టాలీ చేసి చెప్తున్నావు ఏం రా బాయ్? తేడా లేదా మీకు మాకు? మాది కూడా పదేళ్ళే కాకపోయి ఐదు నెలలకే నీకు ఉచ్చాగుతలేదు. నువ్వు ఎంత ఏం లొల్లు పెట్టినా ఏం కాదురా బాయ్. మీ బట్టెబాజి మాటలు అందరికీ తెలిసిపోయినాయి. నువ్వు పదిహేను నెలలు పెట్టిన కొలువు లెక్క నువ్వు చెప్తున్నావు, ఐదు నెలల మేము వేల మందికి పెట్టిన లెక్క మేము చెప్తున్నాం. ఇంకా ఓపిక పట్టు జరా, ఎందుకు అట్లా దుంకులాడుతున్నావు నువ్వు? ఇంకా ఐదేళ్ళు ఉంది కథ.